రావిపాడు గ్రామ అభివృద్ధి లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని పెంటపాడు మండలం రావిపాడు గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు ములగాల శివకేశవ అన్నారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం జన సైనికులంతా అంకితభావంతో పనిచేస్తున్నామని అన్నారు. గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించే దిశగా తాము కృషి చేస్తున్నామని ఆయన తెలియజేశారు. సొసైటీ అధ్యక్షునిగా తనకు అవకాశం ఇస్తే అంకితభావంతో పనిచేస్తానని అన్నారు. జనసేన నాయకుడు మల్లేష్ మాట్లాడుతూ రావిపాడు గ్రామంలో అనేక సమస్యల పరిష్కారానికి ములగాల శివకేశవ తన సొంత నిధులతో ఎంతో అభివృద్ధి చేశారని, ఆయనకు సొసైటీ అధ్యక్షునిగా అవకాశం ఇస్తే గ్రామం మరింతగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ విషయంలో శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ సరైన నిర్ణయం తీసుకుంటారని, తనతో పాటు జన సైనికులంతా ఎదురు చూస్తున్నామని ఆయన అన్నారు.
నా పేరు మునగాల శివండి. ఈ ఊరు జనసేన పార్టీ ప్రెసిడెంట్గా చూసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న బాధ్యతలు గట్రా ఏ కార్యక్రమాలు సీని గారు అప్పచెప్పినా సరే, మరి ఇక్కడ ఇప్పుడు రాబోయే కాలంలో మనకి ఏ కార్యక్రమమైనా మనకి ముందుగా అప్పచెప్పడం వల్ల రేపు పొద్దున్న మనకి సొసైటీ చైర్మన్ పదవులకి సీని గారు మా పేరుని ఇస్తారని అనుకుంటున్నాం. పేరులో మా పేరుని ఒకవేళ ఇస్తే కనుక అది మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకి ప్రతి ఏ కార్యక్రమం అయినా సరే మనం రాబోయే కార్యక్రమం జనసేన పార్టీ తరఫున దాదాపు ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టి రోడ్ల కార్యక్రమాలను కానీ లేదా డ్రైనేజీ మొత్తం ఎక్కడైతే మట్టి ఉందో అక్కడ తీసి, ఎక్కడైతే మరి వాటర్ అయితే నిలుస్తుందో అక్కడ ఈ రబ్బీస్ అన్ని అనేది పోల్చి మరి జనాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమాన్ని చేసి మరి ఈ గ్రామస్తులందరికీ కూడా ఒక మంచి పేరుని తీసుకొచ్చాం జనసేన పార్టీ తరపు నుంచి మొత్తం అందరికీ కూడా. మరి రాబో మనకి ఏమన్నా ఒక పదవి వస్తే ఇంకా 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 కూడా మంచిగా చేస్తానని చెప్పి కోరుకుంటున్నాం.
కాదులు దుర్గా మల్లేశ్వరరావు, నేను పెంటపాడు మండలం జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని. పార్టీ మొదలుపెట్టిన కాడి నుంచి మేము అందరం కలిసి కలిసికట్టుగా శివ మొత్తం మొత్తం మా బ్యా జన అంతా అందరం కలిసి యూనిట్గా ఐకమత్యంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే ఎన్నికైన కాడి నుంచి మన శివకేశవ సొంత నిధులతో ఐదు లక్షలతోటి గ్రామాన్ని సుందరీకరణ చేసాం. దీన్ని గ్రామ ప్రజలు బాగా హర్షించారు. త్వరలో నామినేటెడ్ పోస్టులు వస్తున్నాయి కాబట్టి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకే ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తానంటున్నారు కాబట్టి వచ్చిన పదవులను ఎవరైనా అందరం తీసుకుని గ్రామాభివృద్ధికి తోడ్పడతామని ఈ పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ప్రతి కార్యకర్తకి ఏ పదవి ఇచ్చినా సరే దాన్ని స్వీకరించి గ్రామాభివృద్ధికి తోడ్పడతామని గ్రామ ప్రజలకు అందరూ నిత్యం జన సైనికులు అందరం ఇందులో ఎవరు పదవి తీసుకున్నా అందరూ సమానం.
మేము యూత్ ఆయన ఆదేశం.
ప్రతి పార్టీలోనూ పదవులు ఉంటాయి, కానీ ఇక్కడ ఏ పదవి ఉన్నా సరే అందరం జన సైనికులు.
ఆర్మీలో జవాన్ అని ఎలాగంటారో జనసేన పార్టీలో జన సైనికులు అందరం సైనికులమే. అందరం ప్రజలు ఏ పని మీద వచ్చినా అందరం స్పందిస్తాం. ఎవరైనా సరే మమ్మల్ని ఎవరు ఎవరు కాంటాక్ట్ చేసినా ప్రజలకు వచ్చిన సమస్యలు తీరుస్తాం. ఇందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు, అందరం ఒకటే. పదవి ఎవరికి ఇచ్చినా సరే మేము అందరం ఒకటే, జన సైనికులు, రావిపాడు జన సైనికులు. జై జనసేన, జై బొలిశెట్టి. ఇప్పుడు పార్టీ మొదలుపెట్టిన కాడి నుంచి ఫస్ట్గా కార్యకర్తగా ముందు మొదలుపెట్టింది ములగల శివకేశవ. అందుకు ప్రస్తుతం ఏదైనా ప్రాధాన్యత పదవి వస్తే శివకేశవకి మేము అందరం సపోర్ట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై బొలిశెట్టి.
జై బొలిశెట్టి, జై జనసేన, జై బొలిశెట్టి.
ఎంవీఆర్ గ్రాండ్ అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో five star three star hotel range ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address M V R Grand A C Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers nine zero five two five double five three double five, double nine double six nine eight nine eight four eight. M V R Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.